మానవ చరిత్రలో నాజీలు ప్రదర్శించిన వైద్యపరమైన ఎక్స్పెరిమెంట్స్ అత్యంత విచిత్రమైనవి, అలాగే కలతపెట్టే సంఘటనలు. ఇవి చరిత్రలో నమోదు కూడా చేయబడ్డాయి. ఈ ప్రయోగాలను కూడా నిర్బంధ శిబిరాల్లో నిర్వహించేవారు. వీటిలో చాలా సందర్భాల్లో మరణం, వికృతీకరణ లేదా శాశ్వత వైకల్యానికి దారితీసేవి. వీటి ఎక్స్పెరిమెంట్స్లో ఎముకలు, కండరాలు అలాగే నరాల మార్పిడి చేసేవారు. బాధితులను వ్యాధులకు గురి చేయడం, కెమికల్ గ్యాసెస్కి గురి చేయడం, స్టెరిలైజేషన్ వంటి చాలా రకాల ఘోరమైన ఎన్నో ప్రయోగాలు కూడా ఇక్కడ చేసేవారు. వీటిలో అత్యంత క్రూరమైన ప్రయోగం ఏమిటంటే, నైన్టీన్ ఫార్టీలో జోసెఫ్ మెంగలే అనే నాజీ డాక్టర్ ఈ ప్రయోగాన్ని చేశాడు. అతడిని ఏంజల్ ఆఫ్ డెత్ అని కూడా పిలుస్తారు. ఈ డాక్టర్ ఆష్విట్జ్లో జన్యు ప్రయోగాల కోసం పదిహేను వందల మంది కవల పిల్లలను, అది కూడా రోమని అలాగే యూదుల నుండి తీసుకుని యూజ్ చేసుకునేవాడు. ఈ పదిహేను వందల మంది పిల్లలలో కేవలం రెండు వందల మంది పిల్లలు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అతని ప్రయోగాలలో ఒక కవల పిల్లల ఐబ్రోస్ తీసుకుని మరొక కవల పిల్లల హెడ్ బ్యాక్ పార్ట్స్లో అతికించడం, డై ఇంజెక్షన్ చేయడం ద్వారా పిల్లల కంటి రంగును మార్చడం, ప్రెజర్ ఛాంబర్లో ఉంచడం, డ్రగ్స్తో పరీక్షించడం, ఇంకా చాలా రకాల ప్రయోగాలు చేసేవాడు. ఒక సందర్భంలో అయితే ఇద్దరు రోమనీ ట్విన్స్ని కలిపి కుట్టేసి ఒకే బాడీగా ఉంచే ప్రయత్నం చేశాడు. ఇది కాకుండా నైన్టీన్ ఫార్టీ టూలో జర్మన్ పైలట్లకు సహాయం చేయడానికి జర్మన్ వైమానిక దళం కొంతమంది ఖైదీలను గాలి కూడా వెళ్ళని ఒక ఛాంబర్లో బంధించారు. ఈ ఛాంబర్ అయితే అరవై ఆరు వేల అడుగుల ఎత్తులో ఉండేలా రూపొందించారు. ఈ ప్రమాదకర ప్రయోగంలో రెండు వందల మంది ఖైదీలను యూజ్ చేసుకున్నారు. అందులో ఎయిటీ మెంబర్స్ చనిపోయారు. మిగతా వారిని ఎందుకు వదిలేయాలనుకున్నారేమో కానీ వాళ్ళను కూడా వివిధ రకాలుగా ఉరితీసి చంపేశారు.